హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, మొన్నటి దాకా ఎండ వేడిమితో అల్లాడిపోయిన ప్రజలకు ఇప్పుడు వరుణుడి ప్రతాపం అయితే షురు అయిందని చెప్తున్నారు. ఇక ఇప్పటి నుంచి వాతావరణంలో మార్పులు జరగబోతున్నాయి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏపీలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. రానున్న 3 రోజుల పాటుకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ఒకసారి చూద్దాము. రాయలసీమ పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. నిన్నటి ఉపరితల ఆవర్తనం అయితే కనుక నైరుతి బంగాళాఖాతం, ఉత్తర తమిళనాడు తీరం వెంబడి సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇక ఉత్తర కేరళ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఇప్పుడు దక్షిణ అంతర్గత కర్ణాటక పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో అయితే ఉండడం జరిగింది. ఇక దీని ప్రభావంతో రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఏపీలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే అధికారులు హెచ్చరిస్తున్నారు. అయితే ఇదే సమయంలో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో అత్యంత ఉక్కపోత, ఎండ వేడిమి కూడా ఉండడం జరుగుతుంది. ఇక రానున్న 3 రోజుల పాటు పల్నాడు, రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే పరిస్థితి ఉందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం, పార్వతీపురం మన్యం, గుంటూరు, ఏలూరు, కర్నూలు, బాపట్ల, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాలతో పాటు తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మిగిలిన ప్రాంతాల్లో కూడా మోస్తరు వర్షాలు అయితే పడవచ్చు అని అయితే పేర్కొంటున్నారు. ఇక అదేవిధంగా పార్వతీపురం మన్యం, చిత్తూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, తిరుపతి, అన్నమయ్య, రాయచోటి, అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి జిల్లాలతో పాటు కర్నూలు, నంద్యాలలో జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా పిడుగులు పడే సమయంలోనూ అలాగే ఈదురుగాలులు వీచే సమయంలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు హోర్డింగుల వద్ద కానీ, చెట్ల వద్ద కానీ, అలాగే శిథిలావస్థల్లో ఉన్న గోడలు, భవనాల వంటి ప్రదేశాల్లోనూ నిల్చోవద్దని అయితే అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. సో రానున్న 3 రోజుల పాటు పలు చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది.